మాత్రే నమః. makara sankranti పండుగ రోజు ఏమి చేయాలి, ఏ దానాలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య భగవాను మకర రాశిలోకి ప్రవేశించే రోజే సంక్రాంతి. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించే సమయం కనుక ఉత్తర కాంతి అనే పేరు వచ్చింది. సూర్యుడు ఒక నెలలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రమణ నుంచి భాస్కరుడు ప్రపంచమంతా తేజస్సుతో ప్రకాశిస్తాడు. 3 రోజుల పండుగలో అతి ముఖ్యమైనది సంక్రాంతి. సంస్కృతి సంప్రదాయాల వేదిక. భోగి మంటలు, ఇంటింటా రంగవల్లులు, పిండి వంటలు, ఆత్మీయ పలకరింపులు ఇలా ఎన్నో ప్రత్యేక సమూహమే పెద్ద పండుగ. సంక్రాంతి రోజు ఏమి చేయాలి? సంక్రాంతి రోజు సూర్యోదయానికి ముందు నిద్రలేచి తలస్నానమాచరించి కొత్త దుస్తులు ధరించి సూర్యనారాయణకి నమస్కరించుకోవాలి. ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని, సూర్య అష్టకం వంటి పారాయణం చేయాలి. పితృదేవతలను ఉద్దేశించి దానాలు చేయడం. పితృదేవతల ఆరాధన క్రమంలో దేవుడికి పూజ చేసిన నైవేద్యం పెట్టిన తర్వాత గతించిన వారి చిత్రపటాలు శుభ్రం చేసి గంధం, కుంకుమ, పూలతో అలంకరించి నూతన వస్త్రాలు, పిండి వంటలు వారి చిత్రపటాల ముందు పెట్టి వారిని ఉద్దేశించి యథాశక్తిగా అన్న వస్త్రదానం చేస్తారు. ఇట్లు పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. ఈరోజు రవి సంక్రమణం పుణ్యకాలం సత్యనారాయణ స్వామి వ్రతం, సూర్యనారాయణ స్వామి వ్రతం ఆచరించే భక్తులకు కోటి రెట్లు పుణ్యం దక్కి సకల కోరికలు నెరవేరుతాయి. ఉదయం సమయంలో ఈ వ్రతాలు ఆచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. సంక్రాంతి రోజు చేయవలసిన దానాలు. సంక్రాంతి రోజు దైవారాధన ఎంత విశిష్టంగా చేస్తారో రవి సంక్రమణ సమయంలో పితృదేవతలకు తర్పణాలు, దేవతలకు పితృదేవతలకు దానాలు చేయడం ఆచార వ్యవహారాలు ఒక భాగం. సంక్రాంతి అంటే మిక్కిలి అభ్యుదయమైనది అని అర్థం. అందువల్ల ఈరోజు చేసే దానాలకు అనేక రెట్లు పుణ్య ఫలం దక్కుతుంది. అందుకే ఈ పెద్ద పండుగ రోజు గోదానం, భూదానం, సువర్ణదానం, వెండి దానం, అన్నదానం, పుస్తకదానం, బియ్యం దానం, పప్పు, ఉప్పు, గుమ్మడికాయ వంటి నిత్యావసర వస్తువులు దానం చేస్తే శుభ ఫలితాలు చేకూరుతాయి. ధాన్యం సమృద్ధిగా ఇంటి నిండా ఉండే పండుగ కనుక పేదలకు యథాశక్తిగా అన్నదానం చేసిన సంప్రదాయం కూడా పల్లెటూరులో చూస్తూ ఉంటాం. ఈరోజు పితృదేవతల ఆరాధన చేయడం వల్ల వారి ఆశీస్సులు లభించి శుభ ఫలితాలు కలుగుతాయి. సంవత్సరంలో ప్రతి రవి సంక్రమణానికి పితృదేవతలకు తర్పణాలు వదలలేని వారు makara sankranti రోజు వల్ల నువ్వులతో పితృదేవత తర్పణాలు వదిలితే ఏడాది వచ్చే అన్ని సంక్రాంతులకు ఇచ్చినట్టే అని పూర్వీకులు చెప్తున్నారు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి.